రక్షకుడును మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మరియు నేను మీతో చెప్పునదేమనగా, నన్ను మనుషుల ఎదుట ఒప్పుకొను వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు అనేటువంటి సత్యాన్ని మనం గుర్తు ఎరగాలి. ఆయన మనుష్య కుమారుడిగా వచ్చాడు. ఆయన మరి లోక పాపములను తీసివేయడకే వచ్చాడు. ఆయన మరి దేవుడై ఉండి కూడా తనను తగ్గించుకుని మన యొక్క పాప శాప జీవితం నుంచి మనల్ని విడిపించడానికి వచ్చాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయనను గనక మనం దేవునిగా అంగీకరించి మారు మనసు పొంది మన పాపమును విడిచిపెట్టి ఆయన మనకు అనుగ్రహించినటువంటి రక్షణను గనక మనం పొందుకుని మన చివరాఖరి జీవితం వరకు ఆ రక్షణను గనక మనము మరి కాపాడుకున్నట్లయితే మరి ఆయన మరలా తిరిగిపోతూ తిరిగి రాబోతూ ఉన్నాడు గనుక ఆయన రాజ్యంలో మనకి స్థానం ఇస్తాడు. ఈ విషయాన్ని మనం గనక నమ్మి అలాగూ చేయగలిగితే మనం నిత్య జీవమును సంపాదించుకుంటాం. మరి ఈ సత్యాన్ని మనము పక్కన పెట్టేసి ఆయన ఎవరో నాకు తెలియదు, అసలు యేసుక్రీస్తు వారి కోసమే నేను వినలేదు, ఆయన దేవుడే కాదు, ఆయన జీవమును అనుగ్రహించడు అని గనక మనం అనుకున్నట్లయితే మరి ఆయన కూడా మరి వచ్చినప్పుడు నువ్వెవరో మీరు మీరు ఎవరో కూడా నాకు తెలియదు అంటారు. కాబట్టి మనము ఏం చేయాలి అని అంటే ఆయన నిజమైనటువంటి దేవుడు అని గ్రహించినటువంటి మనం మరి మనము దేవుని ఎదుట నమ్మకం అనేది ఉంచేటువంటి వారం ఉండాలి. ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి రక్షకుడని మనం ఎరిగి ఉన్నాము కనుక మనము ప్రతి వారి ఎదుట కూడా మనం యేసుక్రీస్తు వారు నిజమైనటువంటి దేవుడు అనేటువంటి సాక్ష్యాన్ని మనం కలిగి జీవించాలి. మనం ఆయన పైన ఆధారపడి జీవించేటువంటి ప్రజలముగా మనం ఉండాలి. మరి ఈ లోకంలో మనము దేవుణ్ణి ఒప్పుకోకపోతే మరి ఆయన తన యొక్క దూతల సమూహంతో వచ్చినప్పుడు కూడా ఆయన మనల్ని ఎరగనని చెప్తాడు. కాబట్టి మనము ఆయనని ఎరిగినటువంటి వారముగా జీవించాలి. మనల్ని మనము ఆయనకు ఎరిగినటువంటి వారముగా మనం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. మనం ఆయనని ఎరిగి ఆయన స్తుతించి ఘనపరిచినప్పుడు ఖచ్చితంగా ఆయన కూడా మనల్ని ఎరిగానని, వీరు నా స్నేహితులని, వీరు నా బిడ్డలని, నేను వీరి కోసం వచ్చానని చెప్పి గొప్ప సాక్ష్యము మన కొరకు ఆయన చెప్తాడు. కాబట్టి మనము లోకానుసారమైనటువంటి జీవితాన్ని పక్కన పెట్టి మరి దేవుణ్ణి ఒప్పుకుని అంగీకరించి నడిచేటువంటి వారము ఉండాలి. ఇవి సత్యమైనటువంటి మాటలు కనుక మనలో ఉన్నటువంటి మరి ఏదైనా డౌట్ ఉంటే తొలగించేసుకుని మనము పరిపూర్ణంగా దేవుని పైన ఆధారపడాలి. మరి వేల కోట్లాది దూతలు ఉన్నప్పుడు, తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నప్పుడు, మరి అక్కడ అనేక మంది పరిశుద్ధులు మరి దేవుని యొక్క రాజ్యాన్ని చేరుకుంటున్నప్పుడు వారందరి ఎదుట కూడా నువ్వెవరో నాకు తెలియదు అని అంటే మన బ్రతుకు ఇంకా అక్కడి నుంచి ఎలా ఉంటుందో అది బహు ఘోరమైనదిగా ఉంటుంది. కాబట్టి మనము మరి ముందుగానే దేవునిని మరి ఎరిగి ఉన్నాము అనేటువంటి సత్యాన్ని గ్రహించి దేవుణ్ణి అందరి ఎదుట ఆయన నా రక్షకుడు అనేటువంటి సాక్ష్యాన్ని ఇచ్చుదాం. అటువంటి ధైర్యం దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. మేము ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకు వందనాలు. సర్వాధిపతి అయినటువంటి మహాదేవ, మీకు వందనాలు. మీరే నా ప్రభా అతని నాకును మాకును సహాయం దయచేయమని మీ యొక్క నా ప్రభా యేసయ్య ఆలోచనలు మాలో ఉంచి, మీ వాక్యమును మాలో ఉంచి, మీ ధైర్యమును మాలో ఉంచి, అతని మేము దేనికి భయపడకుండా అయా నువ్వు మా సొంత రక్షకుడు అనేటువంటి విషయాన్ని మేము లోకానికి చాటి చెప్పడానికి సహాయం దయచేయండి. అయా ప్రతి వారిని ఎదుగుతా కూడా అతని మేము నీ బిడ్డలం అనేటువంటి విషయాన్ని, లోకాన్ని రక్షించడానికి వచ్చినటువంటి లోక రక్షకుడు నీవనేటువంటి విషయాన్ని విషయాన్ని ప్రభా అంగీకరించుటకును సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.